Toofan అంటే అసలు ఏమిటి? Toofan అంటే గాలి, వర్షం, మేఘం, ఉష్ణోగ్రత, సముద్రం ఇవన్నీ కలిసిన ఒక శక్తివంతమైన ప్రకృతి వ్యవస్థ. సాధారణంగా మనం వింటాం కదా సైక్లోన్, హరికేన్, టైఫూన్ అని. ఇవి అన్నీ అసలు తుఫాన్లే, కానీ వాటి పేర్లు ప్రాంతాన్ని బట్టి మారుతాయి. భారతదేశం, బంగాళాఖాతం, అరేబియా సముద్రం వద్ద వస్తే సైక్లోన్ అని అంటారు. అమెరికా వద్ద వస్తే హరికేన్ అంటారు. జపాన్, చైనా ప్రాంతంలో వస్తే టైఫూన్ అంటారు. కానీ అర్థం ఒకటే, తీవ్రమైన గాలులతో కూడిన వాతావరణ విపత్తు. అసలు Toofan ఎలా ఏర్పడుతుంది? Toofan ఏర్పడడం అంటే ఆకాశం, సముద్రం, గాలి ఇవి అన్నీ కలిసి చేసిన ఒక ప్రకృతి ప్రయోగం లాంటిది. సముద్రపు నీరు వేడి అవుతుంది. సాధారణంగా సముద్రపు ఉపరితల ఉష్ణోగ్రత ఇరవై ఆరు సెంటీగ్రేడ్ల కంటే ఎక్కువ అవుతే నీరు ఆవిరై ఆకాశంలోకి వెళ్తుంది. ఆ ఆవిరి మేఘాలుగా మారుతుంది. ఆ మేఘాలు పైకి పైకి ఎగురుతాయి. అప్పుడు కింద తక్కువ ఒత్తిడి ఏర్పడుతుంది. చుట్టుపక్కల గాలి ఆ తక్కువ ఒత్తిడి వైపు దూసుకుపోతుంది. ఈ ప్రక్రియ తిరిగి తిరిగి జరుగుతుంటే గాలి సర్కిల్గా తిరుగుతూ బలమైన సుడిగాలిగా మారుతుంది. ఇది పెద్దదిగా మారినప్పుడు దానినే మనం సైక్లోన్ లేదా Toofan అంటాము. ఇదే ప్రక్రియ భూమి మీద జరిగినప్పుడు అది భారీ వర్షాలు, తీవ్రమైన గాలులు, మేఘగర్జన తెలుస్తుంది. Toofan లోపల ఏముంది? Toofan ఒక తిరిగే గాలి వ్యవస్థ. దీనిని మూడు ప్రధాన భాగాలుగా ఉంటాయి. కంటి భాగం, ఇది తుఫాన్లోని మధ్య భాగం. ఇక్కడ గాలి ప్రశాంతంగా ఉంటుంది. కానీ దీనిని చుట్టూ ఉన్న ప్రాంతంలో గాలి వేగం గంటకు రెండు వందల నుండి మూడు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. రెండోది కంటి గోడ అంటే ఐవాల్. ఇదే తుఫాన్లో అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం. ఇక్కడ గాలి వేగం, వర్షం రెండు తీవ్రంగా ఉంటాయి. మూడోది వర్షపు చుక్కలు. ఇవి Toofan చుట్టూ తిరిగే భారీ వర్షపు మేఘాలు. వీటి వల్లే తీర ప్రాంతంలో వరదలు, చెట్లు కూలిపోవడం, ఇల్లు ధ్వంసం అవుతాయి. Toofan ఎందుకు వస్తుంది? ఇది ప్రకృతిలోని ఉష్ణ సమతుల్యం కారణంగా వస్తుంది. భూమిపై ఎక్కడో ఎక్కువ వేడి ఉంటుంది, ఎక్కడో చల్లదనం ఉంటుంది. ఈ వ్యత్యాసం వలన గాలి చలనం జరుగుతుంది. సముద్రపు నీరు వేడెక్కినప్పుడు ఆ ఉష్ణం ఆవిరిగా మారి ఆకాశంలోకి వెళ్తుంది. ఆ ఉష్ణ మేఘంగా ఆపై శక్తివంతమైన గాలి వ్యవస్థగా మారుతుంది. ఈ ప్రక్రియ భూమిపై ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. అంటే Toofan కూడా ప్రకృతిలోని ఒక సమతుల్యకర్త లాంటిది. తుఫాన్లు ఎక్కడ ఎక్కువగా వస్తుంది? తుఫాన్లు ఎక్కువగా ఉష్ణ మండలాల ప్రాంతంలో వస్తాయి. ఉదాహరణకు బంగాళాఖాతం అంటే బే ఆఫ్ బెంగాల్, అరేబియా సముద్రం, పసిఫిక్ సముద్రం, అట్లాంటిక్ సముద్రం. భారతదేశంలో అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, గుజరాత్ తీర ప్రాంతంలో ఎక్కువగా ప్రభావితం అవుతాయి. భారతదేశాన్ని కుదిపిన కొన్ని ప్రసిద్ధ తుఫాన్ల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలో సూపర్ సైక్లోన్ గంటకు రెండు వందల అరవై కిలోమీటర్ల వేగంతో వీచిన ఈ తుఫాను పదివేలకు మంది పైగా ప్రాణాలు తీసింది. రెండవది హుద్హుద్. ఇది రెండు వేల పద్నాలుగులో వచ్చింది. విశాఖపట్నం తీరాన్ని ధ్వంసం చేసిన ఘోర తుఫాను. చెట్లు, ఇల్లు, ఎలక్ట్రానిక్స్ లైన్లు అన్నీ కొట్టుకుపోయాయి. మూడవది ఫైలిన్. ఇది రెండు వేల పదమూడులో వచ్చింది. భారత వాతావరణ శాఖ ముందుగా హెచ్చరిక ఇచ్చినందువలన పెద్ద నష్టం తప్పింది. యాస్, తౌక్టే. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా కాలంలో వచ్చిన ఈ రెండు తుఫాన్లు గుజరాత్, ఒడిశా తీరాలను ప్రభావితం చేశాయి. తుఫాన్ల వేగాన్ని బోఫర్ట్ స్కేల్ లేదా సఫీర్ సింప్సన్ స్కేల్ ద్వారా కొలుస్తారు. తుఫాన్లను నూట పంతొమ్మిది నుండి నూట యాభై మూడు కిలోమీటర్ల ఫర్ అవర్ వస్తే కేటగిరీ వన్ కింద క్యాలిక్యులేట్ చేస్తారు. అలాగే రెండు వందల యాభై రెండు కిలోమీటర్ ఫర్ అవర్ కంటే ఎక్కువగా వస్తే అది కేటగిరీ ఫైవ్, అంటే అది ప్రళయ తుఫాన్ కిందికి వస్తుంది. తుఫాన్ ప్రభావం చాలా విధాలుగా ఉంటుంది. భారీ వర్షాలు, గాలి వేగం వల్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోవడం, సముద్రంలో ఎత్తైన అలలు రావడం, వరదలు, వ్యవసాయ పంట నష్టము, విద్యుత్, నీటి రవాణా వ్యవస్థలు దెబ్బతినడం. ఇవి కాకుండా వేలాది మంది ప్రజలు ఇళ్లను కోల్పోతారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మరియు వాతావరణ శాఖ హెచ్చరికలు ముందుగానే ఇవ్వడం వలన పెద్ద ప్రాణ నష్టం తప్పుతుంది. ఈ రోజుల్లో తుఫాన్ను ముందుగానే గుర్తించడం చాలా సులభం అయింది. ఉపగ్రహ చిత్రాలు, రాడార్ సిస్టమ్స్, డిజిటల్ వాతావరణ నమూనాలు, కంప్యూటర్ సిమ్యులేషన్ ఇవి తుఫాను ఎక్కడ, ఎప్పుడు, ఎంత బలంగా వస్తుందో ముందే అంచనా వేస్తాయి. తుఫాను వస్తే మనం ఏం చేయాలి? తుఫాను వచ్చే ముందల అధికారిక హెచ్చరికలను గమనించాలి. సముద్రం దగ్గరికి వెళ్ళకూడదు. టార్చ్, బ్యాటరీ, డ్రై ఫ్రూట్స్, నీళ్లు సిద్ధంగా ఉంచాలి. మొబైల్ ఫోన్ ఛార్జ్ చేసుకోవాలి. ఇంటి తలుపులు, కిటికీలను బిగించాలి. తుఫాన్ సమయంలో బయటకు వెళ్ళకూడదు. కిటికీల దగ్గర ఉండకూడదు. ఎత్తైన ప్రదేశంలో ఆశ్రయం పొందాలి. తుఫాన్ తర్వాత విద్యుత్ వైర్లను తాకకూడదు. చెట్లు కూలిన చోట జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ సహాయ కేంద్రాలకు సమాచారం ఇవ్వాలి. మనకు తుఫాను భయంకరంగా కనిపించిన ప్రకృతికి ఇది అవసరమైన ఒక భాగం. ఇది భూమి మీద వేడిని సమతుల్యం చేస్తుంది మరియు సముద్రపు నీటిని కదిలించడం వలన సముద్రపు జీవ వ్యవస్థకు కొత్త ఆక్సిజన్, పోషకాలను అందిస్తాయి. అంటే తుఫాను ప్రకృతి కోపం మాత్రమే కాదు, సమతుల్యానికి సంకేతం కూడా. మరిన్ని ఇలాంటి విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.